నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, మరొకసారి బోర్డు బోర్డు మీద ఒక న్యూమరికల్ యంత్రాన్న ఎస్, విష్ ఫుల్ఫిల్మెంట్ కోసం చెప్పండి అక్క, what is it?
యంత్ర, న్యూమరికల్ యంత్ర. అవును. మీరు ఏదైనా కోరిక నెరవేరాలనుకున్నప్పుడు మనం నెంబర్ సహాయం తీసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అంటే ఏదైనా మన గ్రహ దోషాలు ఉన్నాయి, లేకపోతే కనుక మనకు ఆ పని అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉన్నాయి, లేదు ఛాన్సెస్ చాలా ఉన్నాయి ఇంకొంచెం తొందరగా అవ్వాలనుకుంటున్నాం, ఈజీగా అవ్వాలనుకుంటున్నాం అనుకున్నప్పుడు మనం ఈ యంత్ర వేసుకోవడం అనేది చాలా మంచి, అంటే మన మంచి పనికి అవుతుందని చెప్పుకోవచ్చు అనమాట. ఎలాంటి పనైనా అవుతుంది అని అంటే ధర్మబద్ధమైన పనులు, మీకు నిజంగా అవ్వవలసిన పనులు మాత్రమే అవుతాయి. మీరు ఏదన్నా వేరే దానికి ఉపయోగించినా కూడా, అలాంటి వాటికి ఉపయోగించినా కూడా యంత్ర పనిచేయదు.
విష్ ఫుల్ఫిల్మెంట్ అంటే ఇప్పుడు మనకేదో ఎవరితోనో పెళ్ళి అవ్వాలి, అవ్వదు.
ఆ అంటే అలా అవ్వడం అనేది మీ కరెక్ట్ ఆలోచనేనా అనేది ఆలోచించండి. ఇప్పుడు వాళ్ళు చేసుకోము అని చెప్తున్నారు, అయినా సరే మీరు వాళ్ళ మనసు మార్చాలనుకోవడం అనేది చాలా పొరపాటు.
ఒక్కొక్కసారి పేరెంట్స్, మొన్న ఈ మధ్య కొన్ని కాల్స్ వినడం జరిగింది. అబ్బాయి చాలా మంచివాడండి, వాళ్ళ పేరెంట్స్ వల్ల ఆ సంబంధం సరిగ్గా సెట్ అవ్వట్లేదు, ఆ అబ్బాయి ఎలా అయినా మా అమ్మాయిని చేసుకోవాలి అని చెప్పి అడగటం, అట్లాంటి సందర్భాల్లో అక్క yeah
అట్లా పొరపాటు. ఎందుకంటే ఆ అబ్బాయిని పెంచిన తల్లిదండ్రులు ఆ అబ్బాయికి వాళ్ళ ఇష్టం, అది వాళ్ళు ఎలా చేయాలనుకుంటున్నారు అనేది ఓకే.
yeah
మీ అంత మంచి సంబంధం వాళ్ళకి దొరకకపోవచ్చు, కానీ వాళ్ళకి ఆ స్ఫురణకి వాళ్ళకి కూడా రావాలిగా, వాళ్ళ వాళ్ళకేం రాసి పెట్టిందో అవునా కదా.
exact
అలా చేస్తే అసలు మనం ఎక్కడో ఉండాలి.
<laughs> కరెక్ట్
<laughs> చాలా మంది ఇప్పటికీ కాల్స్ వస్తూ ఉంటాయి నాకు, అలా కాదమ్మా ఇంట్లో పెద్దవాళ్ళ అంగీకారం అనేది చాలా ఇంపార్టెంట్ ఇరువైపులా అనేది నేను ఖచ్చితంగా చెప్తూ ఉంటాను.
correct. సో ఇప్పుడు ఏదైనా పెళ్లి కావాల్సిన పిల్లలు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు అని వేసేస్తే కూడా పని అవ్వదు.
ఆహా, అట్లా ధర్మబద్ధంగా ఉండాలి ఏ కోరికైనా కూడా. వాళ్ళు ఒప్పుకోవాలి, మా ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకోవాలని వేసుకోండి. మీకు మరీ ఆ మనిషితో అవ్వాలి అన్న ఇంట్రెస్ట్ ఉంటే కనుక. కానీ నేను గట్టిగా నమ్మేది ఏంటి అంటే వివాహం అనేది తప్పకుండా భగవంతుడు ఆ నిర్ణయించే పంపిస్తాడు మనని కిందకి అని చెప్పి నా గట్టి నమ్మకం.
యా,
తప్పకుండా అలా భగవంతుడు నిర్ణయించిన వాడితో మంచి సంబంధం రావాలి స్వామి అని చెప్పి దండం పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
బ్యూటిఫుల్ అక్క.
ఓకే,
ఇక ఇంకా ఎలాంటి కోరికలు నెరవేర్చేటటువంటి పరిస్థితి ఉంటుంది అక్క ఈ యంత్రం?
మీకు లో లోన్ రావాలనుకుంటున్నారు, ఆ లోన్ తొందరగా రావాలనుకుంటున్నారు అలాంటి దానికి, ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు అలాంటి దానికి, వివాహం సత్వరమే అవ్వాలి అని అనుకుంటున్నారు, మంచి సంబంధం కుదిరి, అలాంటి అలాంటి కోరికలు ఏవైనా కూడా మీకు సూట్ అవుతాయి. అలాగే అప్పులు తీరిపోవాలనుకుంటున్నారు, అది కూడా మంచి కోరికే కదా, అలాంటివన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి.
రైట్. ఎట్లా అక్క ఇట్లా వేసేసుకుని గ్రిడ్ లాగా
ఇలా మీరు ఫస్ట్ ఏం చేస్తారు అని అంటే ఫస్ట్
ఒక స్క్వేర్ వేసుకుని
అలా కాదు, వైట్ పేపర్ తీసుకోవాలి. వైట్ పేపర్ తీసుకొని మీకు గీతలు ఎలా వచ్చినా పర్వాలేదు, స్కేల్తో మాత్రం గీయకండి. ఓకే, చేత్తోనే రెడ్ పెన్తో కావాలి, రెడ్ పెన్తో తీసుకోవాలి.
చేత్తోనే గీయాలి.
ఆ రెడ్ పెన్తో మీరు చక్కగా వైట్ పేపర్ మీద ఇట్లా స్క్వేర్ వేసేసుకొని ఫస్ట్ ఈ నిలువు గీతలు వేసుకొని తర్వాత అడ్డం గీతలు వేసుకోండి. అప్పుడు మనకి నైన్ స్క్వేర్స్ యాడ్ అవుతాయి. ఫస్ట్ నైన్ నెంబర్స్ స్టార్ట్ చేయండి, తర్వాత సెవెంటీ ఫోర్, తర్వాత థర్టీ సిక్స్, తర్వాత ఫార్టీ సెవెన్, తర్వాత నైంటీ టూ, తర్వాత eighty two, seventy one, fifty two, thirty eight.
ఈ ఆర్డర్లోనే వేయాలక్క?
ఈ ఆర్డర్లోనే వేయాలి.
ఇలా.
అంటే క్లాక్ వైజ్ డైరెక్షన్ అనమాట. అంటే గడియారం ఎలా తిరుగుతుంది, ఇలా తిరుగుతుంది కదా, క్లాక్ వైజ్ డైరెక్షన్లో వేసుకొని ఇక్కడ మధ్యలో వస్తామన్నమాట.
రైట్.
అంటే ఎక్కడ కూడా మనం వెనక్కి వెళ్ళినట్టుగా ఉండకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట ఆ డైరెక్షన్ కనుక మనం తీసుకుంటే. తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇది నలిగిపోకుండా ఇప్పుడు చక్కగా మనం ఆధార్ కార్డ్స్ అవన్నీ కూడా లామినేట్ చేసుకుంటున్నాం చూసావా, అలా లామినేట్ చేసేసుకొని మీ పర్స్లో పెట్టేసేసుకోండి. లేదు నలగకుండా ఉండ ఉండేటట్టుగా పెట్టుకోండి. ఓకే, తప్పకుండా ఆ మీరు ఏ కోరిక అయితే కోరుకుంటున్నారో అది ఆ నెరవేరాలి అని చెప్తూ చక్కగా దాచుకోండి. అప్పుడు తర్వాత ఏం చేస్తారు అని అంటే ఆ కోరిక నెమ్మదిగా తీరుతుంది. ఆ తీరిన తర్వాత అది చక్కగా వాటర్లో వేసేసేయండి.
ఆ పేపర్.
ఆ పేపర్ని వాటర్లో వేసేసేయండి.
రైట్ రైట్.
తప్పకుండా దీనికి మంచి విష్ ఫుల్ఫిల్మెంట్ అని చెప్పి మంచి మంచి పేరు ఉంది యంత్రానికి.
ఓకే, తప్పకుండా.
ఎలాంటి కోరికైనా కూడా తప్పకుండా నెరవేరుతుంది.
ఏ రోజు వేసుకోమంటారు?
ఇప్పుడు మనకి గురు పంచమి యోగాలు వచ్చినప్పుడు, లేకపోతే గురు పుష్యమి యోగాలు వచ్చినప్పుడు, లేదు అంటే గనక మీకు అన్నిటికంటే మంచి రోజు అంటే గురువారము శుక్రవారం. మనకి ఏ పనులన్నా ఆర్థికంగా మనకి ఇబ్బందులు ఉన్నప్పుడు శుక్రవారం వేసేసుకోండి. మీరు పెళ్ళి అవ్వాలి మీ అమ్మాయికి, లేకపోతే మీకు వివాహం జరగాలన్నప్పుడు గురువారం వేసుకోండి. ఎందుకంటే గురువు అనుగ్రహం చాలా కావాలి, మ్యారేజ్ సెటిల్ అవ్వాలి అని అంటే అలా వేసుకోండి.
అక్క.
గురువారం శుక్రవారం చాలా ఇంపార్టెంట్. ఇంకా అష్టమి నవమి తిథుల్లో వేసుకోకుండా ఉండడం మంచిది.
రైట్.
అది
అక్క, ఈ నంబర్స్ చూస్తూ ఉంటే ఇంచుమించు అన్ని ఉన్నాయి, అన్ని గ్రహాలకి సంబంధించిన నంబర్స్ కూడా ఇందులో ఇంక్లూడ్ అయి ఉన్నాయి. వన్ టూ త్రీ ఫోర్.
మనకి ఏవేవి ఇంక్లూడ్ అయి ఉన్నాయి అని అంటే ఇక్కడ వన్ వస్తుంది చూసావా, one eight plus two one అవుతుంది కదా, వన్ అవుతుంది.
అది వన్ టూ? ఆహా, అలాగా.
అలాగే త్రీ ప్లస్ ఎయిట్ టూ ఉంది. మనకి ఇక్కడ ఎక్కడ కూడా త్రీ లేదు. అలాగే మనకి ఇక్కడ three and six nine మళ్ళీ nine nine seven eight one two ఎక్కువగా ఇంక్లూడ్ అయి ఉన్నాయి అన్నమాట.
అక్కడ ఉందిగా three and six కలిపితేనా?
అంటే ఏంటంటే మనకి ఏదున్నా కూడా బాధలు ఉన్నాయి, ఆరోగ్యానికి సంబంధించింది కూడా తీరుతుంది సూర్యుడిది. అలాగే మీకు రెండో నెంబరు ఇక్కడ మెయిన్ ఆధారంగా ఏం తీసుకున్నారు అంటే మానసిక ప్రశాంతత కూడా తీసుకున్నారు ఇక్కడ. అలాగే కుజుడికి సంబంధించినవి రుణ బాధలు ఏమన్నా ఉన్నాయి, అలాగే సెవెన్ అంటే మీకు జాబ్కి సంబంధించినవి ఏమన్నా ఉన్నాయి, మీకు అర్థం అవ్వట్లేదు, ఆ కోరిక ఎందుకు తీరట్లేదు అనేది మీకు అర్థం అవ్వట్లేదు, అప్పుడు ఈ సెవెన్ నెంబర్ని హెల్ప్ తీసుకున్నారు. అయితే ఇక్కడ పరోక్షంగా మనకి చెప్పేది ఏంటంటే ఎక్కువగా బాధలు ఎక్కువగా ఉండేది, సపోర్ట్ కావాల్సింది మనకి సన్, మూన్, అట్లాగే కేతుది కూడా ఇంపార్టెంట్, అట్లే కుజుడు కూడా. ఈ నలుగురు మనకి హెల్ప్ చేశారనుకో జాతకంలో చాలా మాత్రం ప్రాబ్లమ్స్ తీరిపోతాయి. అలాగే ఎయిట్ది కూడా తీసుకున్నారు, సాటర్న్.
సరే.
అంటే మనకున్న కర్మ పరిపక్వం అవ్వాలి అని అంటే ఆయన హెల్ప్ కూడా చాలా ఉండాలి కాబట్టి ఇవి తీసుకున్నారు. మరి ఇక్కడ గురు శుక్రువులు ఎందుకు తీసుకోలేదు అని అనుకుంటే కనుక, ఏదైనా పనికి నువ్వు చూడు, మంచి పనికి రెండు చేతులు ఎత్తి దండం పెడితే గురువు అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. అవునా? న్యూమరాలజికల్ యంత్రాలు ఉన్నా లేకపోయినా వాళ్ళ అనుగ్రహం తప్పకుండా ఉంటుంది అనమాట. మనం వేసుకుంటే మనం మనం కోరిక కోరేటప్పుడే వాళ్ళ అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. అంటే మనం కోరిక ధర్మమైనది అడుగుతున్నామా లేదా అనేది మనకు తెలిసి ఉండాలి. అదే వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేసేసామనుకో తప్పకుండా ఆ కోరిక నెరవేర్చాల్సిన పని ఉంటుంది అనమాట ఆ గ్రహాన్ని. సో వాళ్ళిద్దరూ ఏంటంటే ఇది ధర్మమా అధర్మమా అనేది చెక్ చేస్తూ ఉంటారు.
ఇద్దరు కూడా గురువులే, అటు దైత్య గురువులు ఇటు దేవ గురువు.
ఇద్దరు కూడా. ఆ కాబట్టి
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కోరికని నెరవేర్చుకోవటం ఈ న్యూమరికల్ యంత్ర ద్వారా ఎలా నెరవేర్చుకోవచ్చు అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆడవాళ్ళు కూడా వేసుకుని పెట్టుకోవచ్చు కదా,
ఎవరైనా వేసుకోవచ్చమ్మా. వైట్ పేపర్ రెడ్ పెన్ ఉన్న వాళ్ళందరూ కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు, అయితే బ్యాగ్ లో పెట్టుకోవచ్చు కదా.
ఆ మ్యామ్.
పీరియడ్స్ వచ్చినప్పుడు టచ్ అయితే ఏం కదా,
నేను చెప్తాను కదా, ఎప్పుడైనా పర్స్ లో వెనకాలంగా పెట్టుకోండి, ఆ జోన్ ని మీరు ఎప్పుడు కూడా టచ్ చేయండిగా ఉండాలి అని చెప్పి చెప్తాను చూసావా, ఆరని ముట్టుకోకుండా పెట్టుకోండి.
ఆ రన్ ముట్టుకోవద్దు, ఇంకా జిప్ తీయటం. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు అక్క. Thank you so very much. నమస్తే.
నమస్తే.